కడప జిల్లా బ్రహ్మంగారిమఠం మండలం మల్లెపల్లె చెరువులో గల్లంతైన ఐదుగురు బాలురు చిన్నారులు. చిన్నారుల కోసం గ్రామస్తులు చెరువులో దిగి వెతుకులాట ప్రారంభించారు. తరుణ్, చరణ్, పార్థు, హర్ష, దీక్షిత్లు గల్లంతైనట్లు సమాచారం. రోధిస్తున్న చిన్నారుల తల్లిదండ్రులు. చెరువు గట్టుపై బట్టలు ఉండడంతో చిన్నారులు బాలురు గల్లంతైనట్లు గ్రహించిన తల్లిదండ్రులు, గ్రామస్తులు గాలింపు చర్యలు చేపట్టిన బ్రహ్మంగారిమఠం సబ్ ఇన్స్పెక్టర్ శివశంకర్ సిబ్బంది.
ఈ మిగతాంతా ఊరుండాలి.
ఏ ఊరు హర్షది?